నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU-MOTIVATION ఛానల్కి welcome. మరి మా ఛానల్కి మీ యొక్క లైక్ ఎంతో పెద్ద సపోర్ట్ చేస్తుంది. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి మాస్టర్స్. మా కంటెంట్ నచ్చితే ఎవరికైనా మీరు పంపించుకోవచ్చు. మరి మైనర్ మిస్టేక్స్లో భాగంగా వాక్శక్తి, ఇది అతీంద్ర శక్తుల్లో కూడా ఒక భాగము. ఈ వాక్శక్తి గురించి ఈరోజు తెలుసుకుందాం మాస్టర్స్. మరి మన మాటలు చాలా శక్తివంతమైన ఆయుధం, రెండు వైపులా పదును కత్తిలాంటిది మాస్టర్స్. తల్లిదండ్రులు పిల్లల్ని నువ్వు ఎందుకు పనికిరావు, నీకేది చేత కాదు లాంటి మాటలు పదే పదే మాట్లాడుతుంటారు. ఎంతో జ్ఞానవంతుడైన పిల్లవాడు కూడా పనికి రాకుండా పోవచ్చు. అది నీ వల్ల అవుతుంది, నువ్వు చేయగలవు లాంటి స్ఫూర్తిదాయకమైన మాటల ద్వారా ఏమీ తెలియని పిల్లవాడు ఎన్నో విజయాలు సాధించవచ్చు. కాబట్టి మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచించి జ్ఞానంతో మాట్లాడాలి మాస్టర్స్. లేకపోతే దీని ద్వారా ఎంతో శక్తి వృధా అవుతుంది. దీన్నే ఇంకా కావాలి అనుకుంటే పత్రీజీ వాక్క్షేత్రం, అట్లానే జీకే గారి యొక్క థైరాయిడ్ పుస్తకం కూడా చదివి ఈ వాక్క్షేత్రానికి ఉన్న విలువ ఏంటో మనం తెలుసుకొని మనం ఆచరిస్తే మన ఎనర్జీ లాస్ లేకుండా ముందుకెళ్తాం మాస్టర్స్. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.